ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తన ఢిల్లీ పర్యటనలో రెండవ రోజు ఆరోగ్య శాఖ మంత్రి జెపి నడ్డాతో సమావేశమయ్యారు. ఎన్హెచ్ఎం కింద బకాయి ఉన్న ఆరు వందల తొంభై మూడు కోట్లకు పైగా నిధులను విడుదల చేయాలని ఆయన కోరారు. రాష్ట్రంలో ఆరోగ్య మౌలిక సదుపాయాల సౌకర్యాల మెరుగుదలకు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను కేంద్ర మంత్రికి సీఎం వివరించారు. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్యంపై ఎలాంటి ప్రభావం పడకుండా కేంద్రం వాటాను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని, కేంద్రం మ్యాచింగ్ గ్రాంట్ విడుదల చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నడ్డాను కోరారు. ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికానికి సంబంధించిన నూట ముప్పై ఎనిమిది కోట్ల బకాయిలతో పాటు ఎన్హెచ్ఎం పథకం కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మూడవ నాలుగవ త్రైమాసికానికి సంబంధించి మూడు వందల ఇరవై మూడు పాయింట్ ఏడు మూడు కోట్ల బకాయిల గురించి సీఎం రేవంత్ రెడ్డి నడ్డాకు వివరించారు. రోడ్లు, ఫ్లైఓవర్, ఇతర మౌలిక సదుపాయాల కల్పన కోసం హైదరాబాద్లోని రక్షణ భూమిని రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించడంతో సహా వివిధ అంశాలపై సీఎం రేవంత్ సోమవారం కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్లను కలిసిన విషయం తెలిసిందే.